హలో అండి, welcome to my channel. ఈరోజైతే ఎంతో టేస్టీగా చపాతీలోకి టేస్ట్గా ఉండే బీన్స్ కాయల కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు, జీలకర్ర అయితే వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత టమాటాలు అయితే యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు మరి ఎక్కువగా కాకుండా దోరగా వేగాకైతే టమాటాలు యాడ్ చేసుకోవాలి. అప్పుడే ఈ కర్రీ టేస్ట్గా వస్తుంది. తర్వాత ఈ కూరలోకి తగినంత సాల్టు, అలాగే పసుపు కూడా యాడ్ చేసుకొని మగ్గించుకోవాలి. ఈ కర్రీ అయితే చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. మన చపాతీలోకి కొన్ని కర్రీస్ అయితే అనుకుంటాం కదా, అలాగే ఈ బీన్స్ కర్రీ కూడా యాడ్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది టేస్టు. తర్వాత టమాటాలు కూడా మగ్గాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కచ్చా పచ్చగా దంచుకునింది. మెత్తగా అయితే అంత టేస్ట్ అంత బాగుండదు. కచ్చా పచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. టమాటా మగ్గాక ముందుగా ఉడికించి పెట్టుకున్న బీన్స్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ముందుగా రాళ్ళు ఉప్పు అయితే వేసుకొని ఉడికించుకున్నాను. అలాగే దాంట్లో మిగిలిన వాటర్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఈ బీన్స్ కూడా కాసేపు మగ్గాక కారం అయితే యాడ్ చేసుకోవాలండి. కారం అంటే కొంచెం కొంతమంది కారం తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. మేమైతే కారం ఎక్కువే తింటామండి. కారం అయితే చూసి వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగా కారం కూడా వేసుకున్నాక ఒక నిమిషం పాటు అయితే మనము ఇలాగా వేయించుకోవాలి. తర్వాత ధనియాల పొడి, అలాగే గరం మసాలా పొడి అయితే యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈరోజు గ్యాస్ అయిపోయింది, అందుకని కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నానండి. ఈ కట్టెల పొయ్యి మీద ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా. తర్వాత తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే మరి ఎక్కువ కాదు, తక్కువ వేసుకోండి. ఎందుకంటే ముందుగా మనం బీన్స్ ఉడికించుకున్నాం కదా. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే బీన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఈరోజు చపాతీలోకి ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి చపాతీలో ట్రై చేయండి. Okay friends.